Hi friends, welcome to Koteswari Cooks. Friends, ప్రతి ఒక్కళ్ళు వీడియో అనేది పూర్తి దాకా చూడండి. ఎందుకంటే గుంటూరు ఆంధ్ర స్పెషల్ బెల్లం నువ్వులు వేసిన అరిసెలు చాలా ఫేమస్గా ఉంటాయి. సంక్రాంతి వచ్చిందంటే ఫ్రెండ్స్ కొత్త బియ్యము లేదు అంటే పాత బియ్యమైనా రెండు కేజీలు పోసుకోవాలి ఫ్రెండ్స్. లేదంటే మనకి ఇష్టమైన రైసు తడిగా ఉండాలి, పిండి అనేది జల్లించుకోవాలి. రెండు రోజులు నానబెట్టుకోవాలి కంపల్సరిగా. రెండు రోజులు నానబెట్టుకొని రైస్ని రేషన్ బియ్యమైనా వేసుకోవచ్చు. పాకం అనేది కిలో బియ్యానికి మరబట్టించి జల్లించుకున్న బియ్యానికి ముప్పావు కిలో బెల్లం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంక ఇష్టమైన వాళ్ళు ఒక అరకప్పు పం పంచదార కూడా వేసుకోవాలి. వేసుకున్నాక చూడండి, వేసుకున్నాక ఫ్రెండ్స్ గట్టి పాకం అనేది పప్పు చెక్క పాకం పట్టుకోవాలి. గట్టిగా బెల్లం అనేది వాటర్లో వేసుకొని కలుపుకుంటే ఉండలాగా అయింది ఫ్రెండ్స్. అదే విధంగా చేసుకొని అందులో నువ్వులు, యాలక్కాయలు, కొబ్బరి తురుము వేసుకొని పిండి పట్టుకొని చూస్తే తడిగానే ఉంటుంది ఫ్రెండ్స్. కంపల్సరిగా బా రెండుసార్లు జల్లించుకోవాలి బియ్యం పిండి. నూక అనేది వచ్చింది. ఆ నూక మనం చెక్కలు చేసుకున్నప్పుడు వేసుకోవచ్చు, లేదంటే దోశలు వేసుకున్నప్పుడు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదే విధంగా వీడియో అనేది పూర్తిదాకా చూసి లైక్ చేయని వాళ్ళు చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్, పూర్తిగా చేయండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ గుంటూరులో సంక్రాంతి పండగ అంటే సెలవులు ఇస్తారు. అదేవిధంగా ఫ్రెండ్స్ గొబ్బెమ్మలు హరిదాసులతో కొత్త బియ్యం పంటకు వస్ పంట పొలాల నుంచి ఇంటికి ధాన్యం అనేది వచ్చింది. స్పెషల్గా తయారు చేసుకుంటాం మనం నెయ్యి వేసుకొని. నెయ్యి వేసుకొని పాకం అనేది ఫ్రెండ్స్ ముప్పావు కిలో తీసుకోవాలి. బియ్యం బియ్యము రెండు, మనకు నచ్చిన బియ్యం, ఇంట్లో బియ్యం అయినా పర్వాలా, రేషన్ బియ్యం అయినా పర్వాలేదు. అదే విధంగా ఫ్రెండ్స్ రెండు రోజులు నానబెట్టుకొని వాటర్ అనేది తీసి మిల్లుకి ఇచ్చుకొని ఆడించుకోవాలి. తర్వాత తెచ్చుకొని మనం చూడండి ఫ్రెండ్స్, పట్టుకుంటే ముద్దలాగా ఉండాలి. ముద్ద ఆరకముందే మనం ముప్పావు కిలో బెల్లాన్ని అరకప్పు పంచదార వేసుకొని గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. ఎందుకంటే రెండు కప్పులు లెక్కల్లో వచ్చేసి మనం టీ తాగే కప్పులతో రెండు కప్పులు వాటర్ అనేది వేసుకొని బెల్లం బాగా కరగనిచ్చేసి అట్లకాడతో కరగనిచ్చేసి కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉన్నాక ఫ్రెండ్స్ ఏం జరిగిద్దంటే మనకు పాకం వచ్చింది, పప్పు చెక్క పాకం. నీళ్ళల్లో వేసుకున్న పాకాన్ని ఉండలాగా వచ్చినప్పుడే ఈ బియ్య పిండిని జల్లించుకొని ఉంచేసి తడి ఆరక తలికే మనం పోసుకొని పాకం రాగానే ఆ పాకంలో కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, వేసుకొని నెయ్యి ఒక అరకప్పుడు వేసుకొని ఫ్రెండ్స్ పాకంలోనే తడి బియ్య పిండిని వేసుకోవాలి. చాలా రుచిగా టేస్టీగా ఉంటాయి. ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు అరిసె అంటే. ఇంకా గ గర్భిణీతో ఉన్నవాళ్ళు నువ్వులు లేకుండా అయినా ఒక పది అరిసెలు చేసుకోవచ్చు. మనం నువ్వులు వేసుకుంటున్నాం కదా ఫ్రెండ్స్, అప్పటికి మన్ మొత్తం కలిపి మనం తయారు చేసేటప్పుడు కూడా నువ్వులు వేసుకొని ఉండకద్దుకొని అరిసెలు అనేది చేసుకోవచ్చు. అంటే కడుపుతో ఉన్న వాళ్ళకి నువ్వులు తినకూడదని అపోహ అనేది ఉంటుంది. అందుకనేసి వాళ్ళు కూడా తినొచ్చు, అందరూ తినొచ్చు, చాలా మంచిది ఆరోగ్యం. అందుకనేసేసి మనం అరిసెలు అరిటాకు మీద కానీ కవర మీద కానీ చేసుకోవచ్చు. ఆయిల్ మాత్రం రెండు కిలోల ఆయిల్ అనేది పట్టింది ఫ్రెండ్స్, బాండీలో ఉండాలి. ఎందుకంటే పామాయిల్ కానీ శనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవాలి, ఎవరిష్టం వాళ్ళది ఫ్రెండ్స్. ఈ పాకం చూడండి, అరిసెల పాకం ఈ విధంగా తయారైంది. పిండి అంతా వేసుకున్నాం. కొలత ప్రకారం ఈ విధంగా చేసుకుంటే ఫ్రెండ్స్ కొంచెం కొంచెం తీసుకొని ఆయిల్ పొయ్యి మీద హీట్ ఎక్కాలి ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసుకున్నాను. నువ్వులు ఈ టైం అప్పుడు ఉండ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ముందుగా ప్లెయిన్గా అయినా తినొచ్చు, చాలా మెత్తగా బాగుంటాయి. ఈ ప్రాసెస్లో ఇదే విధంగా అరిసెలని ఒకటి ఒకటి నూనె అద్దుకొని చేతికి ఉండ చేసుకొని నువ్వుల్ని ఆ ఉండకు అద్దిచ్చేసి ఆయిల్ అనేది రెండు కేజీల ఆయిల్ పోసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే అరిసెలు ఎనిమిది అరిసెలు దాకా పడతాయి బాండీలో, పెద్ద బాండి ఇనప బాండీలో వేసుకున్నాం. ఇలాంటి బాండీలోనే పిండి వంటలు చేస్తే రుచికి రుచి మనకి. కొంచెం నూనె అద్దుకొని అరిట అరిట ఆకు కానీ కవర్ కానీ తీసుకొని వీడియోలో చూపించిన విధముగా నువ్వులు అద్దుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక హీట్గానే ఉండాలి ఫ్రెండ్స్. ఒకళ్ళు సపోర్ట్ తీసుకొని మనం వంట అనేది చేసుకుంటే పిండి వంటలప్పుడు చాలా త్వరగా ఇది ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. నేను మాత్రం నేను ఒక్కదాన్నే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా అదే విధంగా ఒకటి ఒకటి చేసుకుంటూ ఉంటే నాకు టైం అనేది ఎంతసేపు పట్టలేదు, గంట టైం పట్టింది. అంటే ఫ్రెండ్స్ రెండు రోజులు కాకపోయినా కనీసం ఒకటిన్నర రోజైనా నానాలి, బియ్యంలోనే ఉంది ఫ్రెండ్స్. ఇంకా అదే విధంగా చెరుకులతో చేసిన కొత్త బెల్లము, నువ్వులు, కొబ్బరి తురుము, యాలక్కాయలు వేసుకొని వాటరు రెండు కప్పులు వేసుకోవాలి. ఇక్కడ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ గిన్నె నిండా వాటర్ వేసాను బెల్లంలో. ముప్పావు కేజీ బెల్లము తురుముకొని నల కొట్టాను ఫ్రెండ్స్. నల కొట్టుకొని ఇక్కడ ఉన్న గిన్నె నిండా వాటర్ వేసుకొని ఉండలాగా చేసుకోవాలి, ఉడికించుకోవాలి. హైలోనే ఉంచేసి బెల్లం కరిగినంతసేపు మనం కలుపుతూనే ఉండాలి. పాకం అనేది బెల్లం పాకం తయారైంది.
ఇంకా అదే విధంగా ఫ్రెండ్స్ ఒకటి ఒకటి వేసుకొని ఇదే విధంగా అరిసెలు గెంటిలని ఉంటాయి ఫ్రెండ్స్, చెక్కవి నా దగ్గర లేవు. ఇదే విధంగా వేడిగా ఉన్నప్పుడే ఒత్తుకుంటే ఆయిల్ అనేది బాండీలోకి వచ్చేసిద్ది. ఒకటి ఒకటి ఆరబెట్టుకోవాలి. ఆరినాక మనం క్యాన్కి పప్పు డబ్బాలో పెట్టుకుంటే సంక్రాంతి పండక్కి రకరకాలుగా అన్నీ చేసుకుంటాము, చాలా రకాలు చేసుకుంటాము. కారపు చక్రాలు, శనగపిండి చక్రాలు, మినప చక్రాలు చేసుకుని చెక్కలు చేసుకుంటాము. ఈ విధంగా సంక్రాంతి పండగ రోజున సెలబ్రేషన్ అనేది అరిసెలతో అందరికీ, ఫ్రెండ్స్కి, చుట్టాలకి, మనం కూడా తినటానికి చాలా మెత్తగా కరకరలాడుతూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఒక మూడు నిమిషాల సేపు దాకా అంటుకోకుండా గెరిటె తీసుకొని ఒకటి ఒకటి దొల్లించుకుంటూ ఉండాలి. దొల్లించుకుంటూ ఉంటే ఫ్రెండ్స్ ఈ అరిసె అనేది లోపల దాకా ఉడికిద్ది. అట్లా వేయటము గోల్డ్ కలర్లోకి వచ్చిన దాకా ఉడికించుకొని అరిసె అనేది ఆయిల్ కూడా పీలవదు ఫ్రెండ్స్. మనం ఎంత నానబెట్టుకుంటే అంత మంచిది. రే బియ్యం కొత్త బియ్యంతో చేసుకుంటాము అరిసెలు అనేది, లేదు అంటే పాత బియ్యమైనా వేసుకొని చేసుకోవచ్చు. ఇంకా మనకి ఇష్టం లేదంటే కనుక నూకలు కూడా చేసుకుంటారు ఫ్రెండ్స్, ఎవరిష్టం వాళ్ళది. రేషన్ బియ్యంతో అయినా చేసుకోవచ్చు, మనం ఇంట్లో తినే స్వర్ణ మసూర బియ్యంతోనైనా చేసుకోవచ్చు. చాలా రుచిగా టేస్టీగా ఉంటాయి. అదేవిధంగా ఒకటి ఒకటి ఆయిల్లో మాడకుండా ఒక్క మూడు నిమిషాల సేపు దాకా మనము గెరిటతో ఒత్తుకొని వేసుకోవాలి. ఆయిల్ అంతా బాండీలోకి వచ్చేసిద్ది. ఆ తర్వాత ఒక గిన్నె పెట్టుకొని గిన్నె కింద ఒక ప్లేట్ పెట్టుకుంటే ఫ్రెండ్స్ ఆయిల్ ఏదన్నా వచ్చినా చేసినా ఒడిచిద్ది. చాలా ఈజీగా చేసుకునే ఈ ప్రాసెస్ ప్రతి ఒక్కరికి నచ్చే ఉంటుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి ఫ్రెండ్స్. భలే మంచు అనేది భలే పడుతుంది, అందుకని నాకు అప్పుడప్పుడు దగ్గు వస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా నేను పాటించే గోరువెచ్చని నీళ్ళల్లో తులసాకులు వేసుకొని కూడా తాగుతున్నాను ఫ్రెండ్స్. ఈ మంచు విపరీతంగా ఉంది ఈసారి సంక్రాంతి పండక్కి. అదేవిధంగా ఫ్రెండ్స్ ఈ అరిసెలు అనేది ప్రతి ఒక్క చోట ఆంధ్రప్రదేశ్ గుంటూరులో ఇంకా గ్రామాల్లో పల్లెటూరులో ఫేమస్గా చేసుకుంటాము పండగలకి లడ్డూలు, చెక్కలు, చక్రాలు. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends, thank for watching.